హాయ్ హలో ఎవ్రీవన్, జిలేబీలు అనుకున్నారా? కాదు కాదండి, అందుకనే రాశాను కూడా జిలేబీలు కాదు, తేనె తొనలు. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఎందుకంటే ఓన్లీ మినపప్పు ప్లస్ బెల్లం. బెల్లం తక్కువతో అసలు షుగర్ ఉన్న వాళ్ళు తింటారు కదా, లైట్గా బెల్లం అయితే తక్కువ బెల్లం తీసుకొని కూడా చక్కగా షుగర్ ఉన్న వాళ్ళు ఈ స్వీట్ అయితే తినేయొచ్చండి. ఇప్పుడు ఈ కాలంలో అయితే అందరికీ షుగర్లు వచ్చి స్వీట్ తినాలంటే భయపడుతున్నారు కదా, ఇదైతే చాలా ఈజీగా ఎంతో ఇష్టంగా కూడా తినొచ్చండి. తయారు చేసుకొని ఎటువంటి షుగర్ ఉన్నా కూడా తినొచ్చు. ఎందుకంటే స్వీట్ చాలా తక్కువ ఉంటుంది, అది బెల్లం ఉంటుంది కాబట్టి ఇంకా మనకి పంచదార ఉంటుంది కాబట్టి తినొచ్చండి. నేనైతే పప్పు అయితే నానబెట్టి ఆడేసుకున్నాను. మూడు గంటలు మినపప్పు నానబెట్టి ఆడేసుకొని ఇడ్లీకి అయితే పక్కన తీసాను. మనం ఇడ్లీ ఆడుకోవడానికి పప్పు తీసుకుంటాం కదా, అలాగా ఇదైతే మనకి చూసారా గార్లిక్ ఆడుకుంటాం కదా వడలకండి, అలా ఆడుకుంటే సరిపోతుంది. ఇది ఇంకొక కొంచెం ఉంది, ఆడేసి తీసేస్తాను. సరిపోయింది చూసారా, ఎలా ఆడైనా గట్టిగా ఇలా అయితే సరిపోతుంది. తేనె తొనలు ఎంతో ఈజీగా టేస్టీగా అయితే తినేయచ్చండి. పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అది చాలా టేస్టీగా సింపుల్గా బయట తెచ్చుకునే కంటే ఇలా ఈజీగా అయిపోతుంది. మనం టిఫిన్కి అయితే ఎలాగా పప్పు ఆడుకుంటాం కదండి, ఆ పప్పు ఆడినప్పుడు కొంచెం పప్పు తీసి అయితే పక్కన పెట్టి ఇలా చేసి పెట్టేయచ్చండి స్వీట్ తినాలన్నప్పుడు. పప్పు ఇడ్లీకి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ పప్పు చూసారా కలిపేశాను. వడలకి మనం వేసుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుందండి. కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఒక కప్ అయితే బెల్లం తీసుకున్నాను. నాకు ఇదే ఎక్కువ అవుతుందండి, కానీ మునగాలి కదా వేసినవి, బెల్లం అంతా కూడా పడదండి, చాలా తక్కువే పడుతుంది. మన టేస్ట్ తగ్గట్టు మిగిలితే మళ్ళీ ఏం చేసుకోవచ్చులే అని వేసానండి. చూసారా నాకైతే ఇలాంటిది ఉంది నా దగ్గర. మీ దగ్గర అయితే జంతికలు మురుకులు వేస్తారు కదా, వాటితో కూడా వేసేసుకోవచ్చండి. మురుకులు వేసుకుంటూ ఉంటాయి కదా, ఇందులో అయితే నాకు ఒక నాలుగైదు అయితే ఒకసారి వచ్చేస్తాయి. నాలుగు పీసులు అయితే కంపల్సరీ వచ్చేస్తాయండి. నాలుగైదు పీసులు చిన్న చిన్నగా జిలేబీలాగా అయితే ఐదు పీసులు వస్తాయి. అందుకే ఇదే యూజ్ చేస్తున్నాను. చిన్నదైతే లేట్ అవుతుంది, కొంచెం కొంచెంగా పడుతుందని చెప్పేసి. చాలా ఈజీ అండి ఇది, బాగుంటుంది వేసుకోవడానికి జంతికలు మురుకులకు కూడా. చూసారా ఇలా ఆయిల్ అయితే తిప్పేసుకోవడమేనండి. ఫస్ట్ వేసింది అయితే సరిగ్గా రాలేదు, చాలా రోజులు అయింది యూజ్ చేసి, అందువల్ల ఫస్ట్ వేసింది అయితే పెద్దగా వచ్చేసింది కదండి గజిబిజిగాన. నేను పప్పు ఆడేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను కదండి, కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేరే వేసేది ఏమి లేదు. డైరెక్ట్గా మనకు ఆయిల్ వేసేసుకోవడమేనండి, ఇంకా మళ్ళీ కలిపేది ఏమి ఉండదు మధ్యలోని. ఇలా చిన్న చిన్నగా చక్క జిలేబీల సైజులో వేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చండి. పెద్దది కూడా వేసానండి లాస్ట్లోని, మన సైజు మన ఇష్టం అండి, ఏ సైజు అన్ని వేసుకోవచ్చు. పిల్లలకైతే ఇష్టపడతారు, చిన్న చిన్నగా అయితే ఇష్టపడతారు కదా, నేను అందుకే జిలేబీ టైప్లో చక్కగా జిలేబీల మీద కొంచెం పెద్దగా అయితే వేసాను. జిలేబీల సైజు కూడా వేసానండి. బాబుకైతే ఇంకా చిన్నవి కూడా వేసాను లాస్ట్లోని, బాగా చిన్నవి, తను ఇష్టపడి తింటారు కదండి పిల్లలు, అందుకని చెప్పి. స్వీట్ ఎలాగా తింటారు కానీ ఇంకా ఇష్టంగా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, ఇవి ఎలా అన్నా వేసుకోవచ్చండి. ఆయిల్లో అయితే పైకి తేలిపోతుంది, మినపప్పు లైట్గా ఉంటుంది కదండి, మనం ఆయిల్లో ఓన్లీ ఇంక పప్పే కదా, ఏం వేయలేదు కదా, వడల్లాగే పైకి అయితే తేలిపోతాయి.
చూసారా, ఎంతో ఈజీగా టేస్టీగా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఎంతమందికి ఇష్టం ఇవి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. మంచిది, healthy food. First of all ఏంటంటే ఇందులో వేరే ఏమీ కలవలేదు చూసారా, ఓన్లీ సాల్ట్ మినపప్పు అంతేనండి. ఇలా నాకు వేడి వేడిగా ఉన్న తేనె పాకం అయితే ఉంది కదండి, ఆ పాకంలో వేసుకుందాం. మన జిలేబీల పాకం ఉంటుంది కదండి, పాకం జస్ట్ అలా మరగాలంతే. వేసి టూ మినిట్స్లో అయితే ఇలా తీసేసుకుందామండి. రెండు నిమిషాలు సరిపోతుంది వేడి మీద వేసినప్పుడు. వేసి రెండు నిమిషాలు అయితే ఇలా పక్కన తీసేసుకుంటే అయిపోతుందండి, ఎంతో ఈజీగాన. అలా ఆ కడాయిలో అయితే ఆయిల్లో తీసి ఇలా ఇందులో వేసేసుకుంటే సరిపోతుందండి. అవి మళ్ళీ అయ్యేటప్పటికి ఇవి తీసుకోవచ్చు అంతేనండి. రెండు నిమిషాలు అలా ఉంచుకుంటే ఎంతో ఈజీగా టేస్టీగా అయిపోతుంది. పెద్దది కడాయికి సరిపడగా ఒకటైతే వేసేసాను చూసారా. లాస్ట్లో ఇంకా చిన్న చిన్నవి కూడా వేసానండి బాబు కోసం అయితే. చిన్న తనది ఇష్టంగా తింటాడని చిన్నవి కూడా వేసాను చూసారా. పెద్దది కూడా వేసేసాను. ఎంతో టేస్టీగా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ మీ వరకు చేరుతాయండి. నేను పెట్టింది మీ లైక్ అయితే చాలా వాల్యుబుల్ అండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది కావాల్సిన మరింత మందికి అయితే చేరుతుందండి. Okay friends, bye bye.